హలో గాయ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వు నన్నే రిజెక్ట్ చేస్తావా, how dare you అంటూ ఆమెను భుజాన వేసుకొని బెడ్రూమ్కి ఎత్తుకెళ్ళి ఆమెను బెడ్ మీద పడేసి లైట్స్ ఆఫ్ చేశాడు. వద్దు, నన్నేం చేయొద్దు అంటూ తను ఏడుస్తూ ఉంది. ఆమె ఎంత ఏడ్చినా అతనికి ఏం పట్టనట్లు ఆమె ఒంటి మీద ఉన్న బట్టలని పీకి పడేస్తుంటే వద్దు అంటూ అరుస్తూ ఉంది. ఆమె అరుపులు అతని చెవికి చేరడం లేదు. ఇక ఇద్దరి ఒంటి మీద ఉన్న బట్టలని వేరు చేసి ఒక్క నూలు పోగు లేకుండా ఉన్న ఆమె శరీరం మీదకి చేరిపోయి ఆమె ఒంటి నిండా పంటి ఘాట్లు పెడుతూ ప్రతిఘటిస్తున్న ఆమె చేతులని అతని చేతులతో బెడ్కి నొక్కిపట్టి ఆమె మెడ మీద చెంపల మీద పంటి ఘాట్లు పెడుతూ పెదాలని అందుకని కసిగా కొరుకుతూ ముద్దుని మరింత హార్డుగా ఇస్తుంటే ఊపిరందక సతమతమవుతోంది అవని. ఆమె కళ్ళ వెంట నీరు జలజల రాలుతూ బెడ్ లోపలికి ఇంకిపోతున్నాయి. ఆమె అరుపు కూడా బయటకి రాకుండా చేసి అతని పెదాలతో ఆమె పెదాలపై అదిమాడు. ఇక అతని ఇష్టం వచ్చినంతసేపు ఆమె పెదాలని కొరికి అక్క నుండి ఆమె మెడ మీద నుండి కిందకి జారుతూ ఎత్తైన యవ్వన సిరులు అతని కళ్ళని కనువిందు చేస్తుంటే కన్నింగ్ స్మైల్ ఇస్తూ ఆమె వద్దు అని అరుస్తున్నా వినిపించుకోకుండా పళ్ళతో గట్టిగా కొరికాడు. హా అంటూ అరిచింది. ఆమె అరుపులని ఎంజాయ్ చేస్తూ ఆమె నడుం మీద అతని పళ్ళని దింపుతుంటే నొప్పితో విలవిలలాడుతూ అతన్ని దూరం పెట్టడానికి ట్రై చేస్తూ ఉంది. అతని బలం ముందు ఆమె ఎక్కడ సరితూగుతుంది? ఇక హార్డ్గా ఆమెని సొంతం చేసుకున్నాడు. నిర్విరామంగా మూడు గంటల పాటు అతని రాక్షస క్రీడ ఆపలేదు ఆమె మీద. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ పది గంటలకి మెల్లగా కళ్ళు తెరిచి చూసిన అవనికి పక్కన ఎవరూ కనిపించలేదు. ఉలిక్కిపడి లేవడానికి ట్రై చేసింది కానీ ఆమె ఒళ్ళు అందుకు సహకరించలేదు. ఇక ఆమెను ఆమె చూసుకుంది. ఒంటి మీద బెడ్షీట్ తప్ప ఏమీ లేదు. బెడ్షీట్ తీసి చూసిన తనకి అతను చేసిన గాయాలు స్పష్టంగా కనిపించాయి. ఇక ఆమె జీవితం నాశనమైనందుకు అలా ఏడుస్తూనే ఉంది. అసలు ఎక్కడికి తీసుకొచ్చి పడేశాడో కూడా తెలియట్లేదు. ఇక ఆమెకు లేవడానికి కూడా రాకపోతుంటే బెడ్ మీద అలాగే పడుకొని ఏడుస్తూ ఉండిపోయింది. మధ్యాహ్నం ఒకటి గంటల సమయం చిటిక సౌండ్ వినిపించగానే ఉలిక్కిపడి చూసింది. ఎదురుగా కిల్లింగ్ స్మైల్తో చూస్తూ కనిపించాడు విక్రమ్. అతన్ని చూడగానే ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఆమెను చేరి, ఏంటి నన్ను చూస్తే భయం వేస్తుందా? నిజంగా భయం వేస్తుందా? బట్ నిన్ను చూస్తుంటే నా ఒంట్లో రక్తం ఉరకలు వేస్తోంది. మళ్ళీ మొదలు పెడదామా అంటుంటే, వద్దు, నన్నేం చేయొద్దు, నీకు దండం పెడతాను అంటూ వణికిపోతూ ఉంది అవని. ఆమె అలా భయపడుతుంటే ఎంజాయ్ చేస్తూ, హహా, నా దగ్గర ఇలాంటి భయం ఎప్పుడు మెయింటైన్ చేయి, అది నీకు మంచిది. నన్నే రిజెక్ట్ చేసి నా ముందే నీ బాయ్ ఫ్రెండ్తో తిరుగుతావే, ఎంత ధైర్యమే నీకు? అసలు నన్ను రిజెక్ట్ చేసే ఆడది ఈ భూమి మీద పుట్టిందా? ఏం చూసుకొని నీకంత పొగరు అని ఆమె బుగ్గలు పట్టి అడుగుతుంటే బెదురుగా చూస్తోంది గాని మాట్లాడట్లేదు. చూడు బేబీ, నువ్వు నన్ను రిజెక్ట్ చేసినందుకే నీ పరిస్థితి ఇలా ఉంది. లేకపోతే ఇంకెలా ఉండేదో నీ ఊహకే వదిలేస్తున్నాను. వెళ్ళి ఫ్రెష్ అవ్వు, మేడ్ నీకు ఫుడ్ తీసుకొస్తుంది, తిని బాగా రెస్ట్ తీసుకో. మళ్ళీ రాత్రికి నాతో యుద్ధం చేయాలిగా, ఎనర్జీ సరిపోదు అని చెప్పి వెళ్ళిపోతుంటే, ప్లీజ్ నన్నేం చేయకు, నీకు దండం పెడతాను, చచ్చిపోతాను అనింది అతని బ్రతిలాడుతున్నట్లు. ఆమె మాటలకి వెనక్కి తిరిగి, చచ్చిపోతావా? ఎలా పోతావు? నువ్వు పోతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? నిన్ను అస్సలు పోనివ్వను. ఎందుకంటే రోజూ నా కోరికలు ఎవరు తీరుస్తారే అని కన్నింగ్ స్మైల్తో చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విక్రమ్. వెళ్తున్న అతన్ని భయపడకుండా చూసి మెల్లగా ఒక్కో అడుగు వేస్తూ వాష్రూమ్కెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి చీర కట్టుకొని బెడ్ మీద వాలుతుంటే మేడు ఫుడ్ ప్లేట్తో లోపలికి వచ్చి ఆ ప్లేట్ని టేబుల్ మీద పెట్టి తనతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె అలా వెళ్తుంటే బాధగా చూసింది. మంచిగా మాట్లాడితే తన బాధని చెప్పుకోవాలనుకుంది. వాడి చెర నుండి తప్పించుకోవడానికి హెల్ప్ చేస్తుందేమోనని అనుకుంది. కానీ ఆమె ఆశ నిరాశ అయింది. ఇక తినబుద్ధి కాకపోయినా నీరసం ఎక్కువ అవుతుందని ప్లేట్ చేతిలోకి తీసుకొని తెచ్చిన ఫుడ్ని మొత్తం తినేసి పక్కన ట్యాబ్లెట్స్ కనిపిస్తుంటే వేసుకొని అలాగే బెడ్ మీద వాలింది. ఇక రాత్రి పది గంటల సమయం. భయంతో బిక్కుబిక్కుమంటూ చూస్తున్న అవని అప్పుడే తాగి ఊగుతూ లోపలికొచ్చాడు విక్రమ్. అతన్ని చూడగానే భయంతో వణికిపోయింది అవని. ఎంత ధైర్యమే నీకు? The great విక్రమాదిత్యనే రిజెక్ట్ చేస్తావా? ఎన్ని గుండెలుండాలి అలా రిజెక్ట్ చేయడానికి అంటూ ఆమె మీద పడిపోతుంటే, మీకు దండం పెడతాను, నేను చేసిన దానికి నన్ను క్షమించండి, అంతేగాని నాకు ఇష్టం లేకుండా నన్ను బలవంతం చేయకండి అని ఏడుస్తూ అర్థిస్తుంటే, నువ్విలా బ్రతిలాడితే నిన్ను ఏం చేయకుండా ఊరుకుంటాను అనుకుంటున్నావే? నిన్ను ఏదో ఒకటి చేసే నిద్రపోతాను అంటూ కప్పుకున్న బెడ్షీట్ లాగి ఆమె గుండెల మీద తల పెట్టుకొని ఆమెను గట్టిగా చుట్టేస్తూ ఆమె శరీరాన్ని తడుముతూ అలాగే నిద్రలోకి జారుకున్నాడు. బెడ్షీట్లా చుట్టేశాడు ఆమెని. భయంగా చూస్తూ ఉంది అతన్ని. ఈరోజు ఏం చేయలేదని కాస్త మనసు కుదుట పడితే అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది. ఎప్పటికీ నిద్ర పట్టిందో తెలీదు అవనికి. నెక్స్ట్ డే మార్నింగ్ ఆమె లేచేసరికి అతను కనిపించలేదు. రాత్రి ఆమెను బలవంతం చేయకపోవడంతో కాస్త బాడీ పెయిన్స్ కూడా తగ్గి మెల్లగా లేచి ఫ్రెష్ అయ్యి రూమ్లోనే అలా చాలాసేపు కూర్చుంది. కానీ ఎటు పొద్దుపోవట్లేదు, జైల్లా అనిపిస్తోంది ఆమెకి. ఇక డోర్ తీసుకొని బయటకు వచ్చి చూసింది. ఎవరూ కనిపించలేదు. పగిలిపోయేంత హెడేక్ వస్తుంటే కనీసం కాఫీ కూడా తాగకపోవడంతో కాఫీ పెట్టుకోవడానికి కిందకి వచ్చింది.
ఇక మొత్తం కిందకి వచ్చినా ఎవరూ కనిపించలేదు. కిచెన్ ఎక్కడుందని అంత పెద్ద ప్యాలెస్లో చుట్టూ వెతుకుతున్న తనకి ఒక దగ్గర కనిపించడంతో భయం భయంగానే కిచెన్లోకి వెళ్ళి పాలు, కాఫీ పౌడర్ ఎక్కడ ఉన్నాయా అని చుట్టూ చూస్తోంది. పక్కన ఫ్రిజ్ కనిపిస్తుంటే అందులో పాల ప్యాకెట్ తీసుకుని బౌల్లో పోసి స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసింది. ఇక కాఫీ పౌడర్ ఎదురుగా సెల్ఫ్లో కనిపిస్తుంటే దాన్ని తీసుకుని అందులో వేసి షుగర్ కూడా పక్కనే ఉండడంతో వేసి బాగా కలుపుతోంది. ఏయ్, ఎవరు నువ్వు? నా ఇంట్లో ఏం చేస్తున్నావు అన్న అరుపు వినిపించగానే ఒక్కసారిగా చేతిలో ఉన్న స్పూన్ కింద పడేసి వెనక్కి తిరిగి చూసింది. ఏ అమ్మాయి, అడుగుతుంటే వినిపించట్లేదా? ఎవరు నువ్వు? నా కిచెన్లో ఏం చేస్తున్నావు? అయినా ఎంత ధైర్యం నా ఇంట్లోకి వచ్చి ధైర్యంగా నా కిచెన్లో వంట చేస్తున్నావు? సెక్యూరిటీ అంటూ అరుస్తున్న ఆవిడ అరుపుకి ఉలిక్కి పడి అమ్మగారు నే నేను అని ఆగిపోయింది. ఏం చెప్పాలో అర్థం కాక. ఏంటి అనింది కసురుతూ. అది అమ్మగారు, నన్ను ఈ ఇంట్లో ఉండే ఒక అతను బలవంతంగా ఎత్తుకొచ్చేశాడు. అతను మీకు ఏమవుతాడో తెలీదు. నన్ను ఒక రాత్రి ఎత్తుకొచ్చి నా శీలాన్ని దోచుకున్నాడు. కావాలంటే ఇదిగో చూడండి అంటూ ఆమె గుండెల మీద, బుగ్గల మీద, మెడ మీద ఉన్న పంటిఘాట్లని ఎర్రగా తేలి కనిపిస్తుంటే చూపించింది ఆమెకి. ఒక్కసారిగా నిలుక్కుపోయి చూస్తూ ఉంది ఆవిడ. నువ్వు చెప్పేది నిజమా అనింది షాకింగ్లోనే. అవును, నేను చెబుతుంది నిజం. అతను మీకు ఏమవుతాడో తెలీదు కానీ మీలాగే ఉంటాడు అనింది ఏడుపు గొంతుతో. వాడు నా కొడుకు. కోపం ఎక్కువ, పొగరు ఎక్కువే. వాడి మాటకి రివర్స్గా మాట్లాడితే వాళ్ళ జీవితాలని నాశనం చేసే వరకు ఊరుకోడు. చాలా మొండివాడు. వాడి అరగెన్స్తో చాలా బాధపడుతున్నాను. వాడు ఎలా మారుతాడో నాకు అర్థం కావట్లేదు అంటూ బాధపడుతున్న ఆమెను చూసి గుడ్లు పెద్దవి చేసింది అవని. మనుషులని ప్రేమించడం తెలీదు వాడికి. కోపం వస్తే ప్రళయం, ఎంతలా విరుచుకుపడతాడో మన ఊహకు కూడా అందదు. వాడిని ఎవరు మారుస్తారా అని బాధపడని రోజు లేదు. నేను ఎంత ప్రేమని చూపించినా కొట్టి పారేస్తాడే కానీ నా ప్రేమని ఆస్వాదించలేదెప్పుడు. అలాంటి వాడిని నాకు వచ్చే కోడలు మార్చుతుంది అనుకున్నాను కానీ నిన్ను పెళ్లి చేసుకోకముందే బలవంతం చేశాడా? కానీ వాడిని ఏమన్నావమ్మా? ఎందుకలా చేశాడు? మా వాడు నీకు ఎలా పరిచయం అని అడుగుతుంటే తీరిగ్గా సోఫాలో కూర్చోబెట్టుకొని చెప్పు అనింది. అవనికి హెడేక్గా అనిపిస్తుంటే చెబుతానంటీ, ఈ కాఫీ తాగి చెబుతాను, చాలా హెడేక్గా ఉంది అని బాధగా అడిగింది. సరేనమ్మా తాగు అనింది తనని చూస్తే బాధ అనిపించి. ఇక అవని కాఫీ తాగి రిలాక్స్ అవుతూ, మాది చాలా పేద కుటుంబం. ఒక పూట తింటే ఇంకో పూట పస్తులుండే వాళ్ళం. కానీ మా నాన్నగారు బాగా కష్టపడి నన్ను చదివించారు.
ఇక నేను డిగ్రీ చదువుతున్నప్పుడు కాలం చేశారు అనారోగ్యంతో. నాన్న చనిపోవడంతో అమ్మ ఆరోగ్యం దెబ్బతినింది. ఇక తమ్ముడు చిన్నవాడు. నా డిగ్రీ పూర్తవడంతో అమ్మకి ఆరోగ్యం బాగోలేక తమ్ముడి చదువుకి డబ్బులు అవసరమయ్యి నేను మీ అబ్బాయి ఆఫీస్లో ఒక ఎంప్లాయీగా చేరాను. ఇక సంవత్సరం పని చేశాను. నా కో ఎంప్లాయీ నన్ను ప్రేమించాడు. నేను కూడా అతన్ని ప్రేమించాను. ఇక ఇప్పుడు ఆ పేదరికం లేదు. కాస్త మూడు పూటలా తింటూ హ్యాపీగానే జీవిస్తున్నాం. నేను ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకొని అమ్మతో మాట్లాడితే సరేనంది. అమ్మ ఆరోగ్యం కూడా బాగైంది. ఇంకొన్ని రోజుల్లో నా పెళ్ళి అనగా విక్రమ్ సార్ సీఈఓ నన్ను క్యాబిన్కి పిలిపించుకొని కూర్చో అన్నాడు. ఎందుకు సార్ అన్నాను. ఒక చూపు చూశారు. అతని చూపుకి భయపడి కూర్చున్నాను. అంతలో ప్యూన్ కాఫీ తీసుకురావడంతో షాక్ అయి చూస్తున్నాను. ఎందుకంటే సార్ దగ్గర మర్యాద నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు, చూడలేదు. తీసుకో అంటూ హైబ్రో అప్ చేశాడు. కాఫీ తీసుకొని కాస్త బెదురుగానే సిప్ చేస్తున్నాను. ఇక అతను కాఫీ సిప్ చేస్తూ తన సీట్లో నుండి లేచి నా చుట్టూ తిరుగుతూ, రేపు మన పెళ్ళి, నువ్వు త్వరగా రెడీ అయ్యి కళ్యాణ మండపానికి వస్తే పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అతని మాటకి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయాను. అసలు నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి, అది రేపు కళ్యాణ మండపానికి రమ్మనడం ఏంటి అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అతను అలా మాట్లాడతాడని. డ్రైవర్ని పంపిస్తాను, రెడీ అయ్యుండు, ఇక వెళ్ళు అన్నాడు. అతను అలా వెళ్ళిపోమ్మనగానే మీరేం మాట్లాడుతున్నారు సార్, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఏంటి అంటుంటే, నీ టైం అయిపోయింది, ఇక వెళ్ళు, చెప్పింది గుర్తుందిగా అని సీరియస్గా చెప్పి పంపించాడు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ తొమ్మిది గంటలకి మా ఇంటి ముందు ఒక కారు వచ్చి ఆగింది. సార్ మిమ్మల్ని రమ్మంటున్నారమ్మా. ఎక్కడికి? నేను రాను, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అంటుంటే, అది కాదమ్మా, మీరు రాకపోతే సారే వస్తారు అంటుంటే, ఎవరొచ్చినా సరే నేను మాత్రం రాను, ఆయనని పెళ్లి చేసుకోను, నాకు ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయింది, ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పి డ్రైవర్ని పంపించేశాను. అలా పంపించిన కాసేపటికి ఇంకో కారు వచ్చి మా ఇంటి ముందు ఆగింది. అందులో నుండి దిగాడు ఆరడుగుల సింహం. ఎలా ఉంటుందో అలా ఒక్కో అడుగు వేస్తూ లోపలికొచ్చి నా చెయ్యి పట్టి లాక్కెళ్ళి కార్లో పడేసి అక్కడి నుండి ఇదిగో ఇక్కడికి తీసుకొచ్చి పడేసి నన్ను బలవంతం చేసి నా శీలాన్ని దోచుకున్నాడు అని చెబుతుంటే షాకింగ్గా గుడ్లు తేలేసి చూస్తూ ఉంది విక్రమ్ తల్లి సులోచనాదేవి. నెక్స్ట్ పార్ట్ కావాలంటే కామెంట్ చేయండి guys. Thank you for listening.